దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు ప్రభు యొక్క మరి కొన్ని మాటలు విందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వచనములు. యేసు ప్రభు వారు సమాజ మందిరముల్లో, వీధుల్లో ఆయన బోధిస్తూ దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అలా ప్రకటిస్తూ బోధిస్తూ ఉంటుండగా అనేక మంది రోగులు ఆయన దగ్గరకు వచ్చేవారు. అప్పుడు యేసు ప్రభు వారు ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని ప్రతి స్వస్థపరుస్తూ, దయ్యములు వెళ్ళగొడుతూ మరి సమస్త పట్టణంలో ఆయన సంచారము చేస్తూ ఉన్నారు. ఆయన జనసమూహం చూచి కాపర్లేని గొర్రెవలే విసిగి చెదిరి ఉన్న వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారి కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. చూసారండి, యేసు ప్రభు వారు ఆయన సువార్త ప్రకటిస్తూ, దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తూ, గ్రామాల్లో పట్టణాల్లో సంచారం చేస్తూ ప్రకటిస్తూ ఉన్నారు. అప్పుడు ఈలోగా అనేక మంది జనులు వ్యాధులతో, రోగాలతో, దయ్యాలు పట్టిన వారు ఎంతోమందిని బాగు చేస్తున్నారు, అద్భుతాలు సూచికలు చేస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు వారు ఆ జనసమూహం చూచి కాపర్లేని గొర్రెల వలె ఉన్నారని చెప్పి చెదిరిపోయి ఉన్నారు, వీళ్ళకి కాపరి కావాలి, వీళ్ళకి రక్ష, వీళ్ళని పెంచి పోషించేవాడు కావాలి అని చెప్పి. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు కోత విస్తారమే కానీ పనివారు కొద్ది మందినే ఉన్నారు కనుక మరి కోతకు పనివారిని పంపమని కోత యజమాని వేడుకొండని తన శిష్యులతో చెప్పాను. కనుక పనివారు చాలా తక్కువ మంది ఉన్నారు, కోత చూస్తే విపరీతంగా ఉంది కనుక కోతకు పనివారిని మరి పంపమని యజమానుడు వేడుకోమంటున్నారు. అంటే ప్రార్థన చేయండి, ఎంతోమంది జనసమూహం ఉన్నారు యేసు ప్రభు యొక్క మాటలు వినాలని, ఇటువంటి మాటలు వినాలని ఎంతోమంది వస్తున్నారు కనుక అనేక మంది దేవునిలో రావాలని, దేవుని మాటలు చెప్పాలని మీరందరూ కూడా తయారవ్వాలి. లేదు అంటే దేవునికి ప్రార్థన చేయాలి. దేవుడు మరి యజమానుడు కనుక ఆ యజమానుడు పనివారిని పంపిస్తాడు. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి బోధ చేస్తూ, సువార్త చేస్తూ, మహిమలు చూపించడానికి, అంతేకాదు దేవుని సేవకులు మీలో నుంచి పుట్టించడానికి, నావలే అనేక సేవకులు మీలో నుంచి పైకి రావాలని ఇక్కడ ప్రార్థన చేయండి తండ్రికి దేవునికి అంటా ఉన్నాడు యేసయ్య. ఇందులో నేర్చుకోవాల్సిన పాఠం ఏంటయ్యా అంటే, యేసు ప్రభువు నమ్మి యేసు యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా మంచి సేవకుడు మాకు కావాలి ప్రభువా, మంచి పరిశుద్ధమైన సేవకుడు, మంచి సేవకుడు మరి మాకు కావాలి. ఇంకా యేసు ప్రభులా అంటే మంచి మాటలు చెప్తూ, బోధ చేస్తూ, సరైన మంచి తోవలో పక్షపాతం లేక స్వార్థం లేని సేవ చేస్తున్న మంచి సేవకుడు మాకు కావాలని ప్రార్థన చేస్తే దేవుడికి దేవుడు పంపిస్తాడు. ఈరోజు చాలామంది సంఘాల్లో కాపర్లు సరిగ్గా లేరు. కనుక మంచి కాపరి దగ్గర నన్ను పంపించు ప్రభువా అని ప్రార్థన చేయండి. మంచి కాపరి దగ్గరికి వెళ్ళండి. మంచి కాపరి తన గొర్రెలను కాపాడుతూ, రక్షిస్తూ, సంరక్షిస్తూ, పెంచుతూ, పోషిస్తూ ఉంటాడు. గొర్రెల కాపరి కావాలి అంటే మరి కోత ఎక్కువగా ఉంది, పనివారు చాలా తక్కువ మంది ఉన్నారు. కోత అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అనేక మంది జన సమూహము అని. యేసు ప్రభువు నమ్మిన జన సమూహము చాలామంది ఉన్నారు, నమ్మని వారు ఉన్నారు. కనుక వాళ్ళ కొరకు నేను ఎలాగైతే సేవకుడిగా వచ్చానో నా వలె సేవకులు తయారవ్వాలి.
లేవాలి మీలో నుంచి అని దేవుని యొక్క ఉద్దేశం. అందుకని మీరు దేవునికి ప్రార్థన చేయండి, లేపుతాడు మీలో నుంచి, పంపిస్తాడు యజమానుడు అని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక ఈరోజు కాపర్లుగా తయారవ్వాలి, కాపర్లుగా నేర్చు మరి దేవుడు పంపించాలి, దేవుని పిలుపు ఉండాలి, కాపర్లుగా తయారవ్వాలి, నేర్చుకోవాలి, అప్పుడు దేవుని సేవ చేయాలి. ఈరోజు సువార్త ప్రకటించడం వేరు, సేవ చేయడం వేరు. ఈరోజు ఎంతోమంది దేవుని యొక్క మనస్సు తెలుసుకోకుండా సేవ చేస్తున్నారు. కొత్త నిబంధన అంటే ఏమిటి, పాత నిబంధన అంటే ఏమిటి, దేనితో దేన్ని కలపాలి, దేనితో దేన్ని కలపకూడదు అని తెలుసుకోకుండా సేవ చేసేస్తున్నారు. రెండవదిగా మనుషులకు భయపడి సేవ చేస్తున్నారు. మూడవదిగా సొంత ఆలోచన సొంత బుద్ధితో సేవ చేస్తున్నారు. కాదు, పనివారు దేవుని చిత్తం ఎరిగి ఉండాలి, దేవుని చిత్తం ఎరిగి పని చెయ్యాలి, అతనే సేవకుడు. ఈరోజు చాలామంది దేవుని చిత్తం తెలుసుకోకుండా సేవ చేసేస్తూ ఉన్నారు. ఆ సేవ ఫలభరితంగా ఉండదు, గుర్తెరగాలి. దేవుని చిత్తం తెలుసుకోవాలి, దేవుని యొక్క మూలాలు తెలుసుకోవాలి, దేవుని యొక్క మంచి మర్యాద, గౌరవం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా చాలామంది సేవ చేస్తున్నారు. అదంతా కూడా ఫలించని సేవ. దేవుని యొక్క చిత్తం ఎరిగి సేవ చేస్తే కొద్దిమంది అయినా అది చాలా తృప్తిగా ఆనందంగా ఉంటుంది. దేవుని చిత్తం లేకుండా సేవ చేస్తే జనం ఉండొచ్చు, కానీ తృప్తి ఆనందం నీకు ఉండదు. ఎందుకంటే దేవుని చిత్తంతో సేవ చేసే తృప్తి వేరు, దేవుని చిత్తం లేకుండా సేవ చేసే తృప్తి వేరు. దేవుని చిత్తంతో సేవ చేస్తే ఒక్కలైనా వెయ్యి మందితో సమానంగా చూస్తాడు. దేవుని చిత్తం లేకుండా సేవ చేస్తే వెయ్యి మంది అయినా ఒక్క మందితో సమానం. హల్లెలూయా. ఇది గుర్తెరగాలి. చాలామంది ఈ దేవుని యొక్క చిత్తం తెలుసుకొని సేవ చేయాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. అదే నీకు ఆనందం, ఆత్మానందం, దైవానందం కలుగు చేస్తుంది. ఈరోజు దేవుని చిత్తం కాకుండా చాలామంది సేవ చేస్తున్నారు. చాలామంది నా దగ్గర పచ్చని గడ్డి ఉంది వచ్చేస్తున్నారు అనుకుంటున్నారు. పిచ్చి కళ్ళ. పచ్చని గడ్డి ఉంటే వచ్చారండి ఎవరు కూడా. జ్ఞాపకం చేసుకోండి, అది మనుషులు, అది గొర్రెలు కావు, మనుషులు. మనం మనుషులు గొర్రెలతో పోల్చాడు దేవుడు, అంతే. జాగ్రత్తగా వినాలి. ఇక్కడ నీ నువ్వు వచ్చే వాళ్ళకి బోధ చేస్తున్నారు కాపర్లు. అయితే వీధుల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో ఒక ఆత్మను రక్షించడానికి వాళ్ళు ఎంత ప్రార్థన చేస్తున్నారు కింద వాళ్ళు తెలుసా మీకు? మీరు పై ఉండే బోధ చేస్తున్నారు, కింద వాళ్ళు ఎంత తల దేవుడిచ్చిన జ్ఞానంతో సువార్త చేసి, వాళ్ళ సాక్ష్యాలు చెప్పి, వాళ్ళ ప్రార్థనలు చేసి, వాళ్ళ చుట్టూ అనేక సార్లు తిరిగి ఒక ఆత్మను రక్షిస్తున్నారు వాళ్ళు. ఆ రక్షిస్తున్నప్పుడు నువ్వు జ్ఞానవంతుడువా లేదంటే వీళ్ళు జ్ఞానవంతులా?
పచ్చని గడ్డి ఎవరికి ఉంది? ధర్మశాస్త్రాన్ని బోధించే వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు కాదు. యేసు ప్రభు కాడి మోసుకొని వీధుల్లో తిరిగే వాళ్ళు గొప్పవాళ్ళు, గుర్తుంచుకోండి. అనేక మంది వీధుల్లో తిరుగుతూ ఒక ఒకసారికి కాదు, ఒక ఒకళ్ళ ఇంటికి పదే పదే సార్లు తిరిగి దేవుడు వాళ్ళకి ఇచ్చిన జ్ఞానంతో ఒక ఆత్మను రక్షిస్తున్నారు వాళ్ళు. మనం రక్షించిన దానికి తిండి పెడుతున్నావు, తెచ్చేదానికి. అంటే వీళ్ళు పెట్టలేరండి, వీళ్ళు పెట్టగలరు. వీళ్ళు నీ అంటే జ్ఞానవంతులు కనుక ఆత్మ రక్షించారు వీళ్ళు. అంతేగా నువ్వేమనుకుంటున్నావు, పైన నించొని నీ పచ్చని గడ్డి నా దగ్గర ఉందనుకుంటున్నావు, వెర్రి మాట్లాడుతున్నావు. గుర్తించండి, నీకంటే చాలా వెయ్యి రెట్లు బెటరు ఒక ఆత్మని రక్షించిన వాళ్ళు. వాళ్ళని గంపలో చేపలను పట్టేయడం గొప్పతనం కాదు, గుర్తెరగండి. గంపలో చేపలను వచ్చేసి పచ్చని గడ్డి నా దగ్గర ఉండి వచ్చేస్తుంది అనుకుంటున్నారు మీరు. కనుక నువ్వంటే తెలియనప్పుడు ఎవరు తెలుసు వీళ్ళకి? వీధుల్లో తిరిగే వాళ్ళు తెలుసు. వీళ్ళ ద్వారా రక్షించ రక్షించుకున్నాడు దేవుడు వాళ్ళని. అంటే ఎంత జ్ఞానం ఇస్తే వాళ్ళు రక్షి దేవుడు వీళ్ళకి ఎంతో జ్ఞానం ఇస్తే ఆ సువార్త ద్వారా ఆత్మ రక్షించారు కదా. నీ నీకు రక్షించలేదు. ఆ రక్షించిన దానికి నువ్వేం చేస్తున్నావు? దేవుని మాటలు చెప్తున్నావు. ఆ మాటలు చెప్పడం ఎంత కరెక్టో నీకు తెలిసి ఉంటే, ఆ ఆత్మ నీది కాదని జ్ఞానం ఉంటే అక్కడ నువ్వు పంపిస్తావు స్వచ్ఛమైన దేవుని సేవ చేస్తే. వెర్రివాడ, గుర్తుంచుకో. దేవుడి మాటలను దీవించును గాక. దేవుడు ఈ మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుని దీవిస్తాడు. ప్రార్థన. దేవతండ్రి ప్రభు తండ్రి, ఈ మాటల ప్రతి ఒక్కరు హృదయాన్ని మీద తెరవండి. నువ్వు దేవుడిని తెలుసుకున్నట్టు సాయం చేయండి. అందరూ హృదయాన్ని తెరవండి. కోరిన ఆదరణ ఓదార్పు ధైర్యాన్ని ఇవ్వండి. ఇందులో పరమసత్యాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకుని దాని ప్రకారం ఉండడానికి సహాయం చేయండి. యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you.